తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ, కాళేశ్వరం ప్రాజెక్ట్ కి సంబంధించి కవిత గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో పార్టీ పైన వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ, కవితనైతే brs పార్టీ అయితే సస్పెండ్ చేసింది. మరి ఈ క్రమంలో కవిత గారి వల్ల ప్రెస్ మీట్ పెట్టి కొత్త పార్టీ పెడతారనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ అంటారు, కవిత సస్పెండ్ అయ్యారు ఇప్పుడు brs పార్టీ నుంచి. అలాంటిది ఒక బిగ్ ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కి సంబంధించి సిబిఐకి అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అలాంటిది హరీష్ రావు అండ్ అలాగే సంతోష్ వల్లనే మా నాన్నకి మరక పడిందంటూ కూడా కవితలు వ్యాఖ్యలు చేయడం, దాని తర్వాత brs పార్టీ సస్పెండ్ చేయడం, ఇవన్నీ వెంట వెంటనే జరిగాయని చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కవిత మరో పార్టీ పెట్టబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏం జరుగుతుందంటారు?
కవిత కల్లోలం, కవిత భూకంపం. కల్లోలం సృష్టిస్తోందా, భూకంపం పుట్టిస్తోందా? ఇప్పుడు కవిత ప్రెస్ మీట్ బీఆర్టీఎస్ఆ? ఏ పార్టీ పెడుతోందా ఆమె? తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి టీబీఆర్ఎస్, లేకపోతే టీటీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్ర సమితిని ఆమె పునరుద్ధరిస్తోందా, లేకపోతే తెలంగాణ జాగృతి అనే పార్టీ పెడుతోందా? కవిత పార్టీ పెడితే తెలంగాణ రాజకీయాల్లో మార్పులు ఎలా ఉంటాయి? ఇప్పుడు కవితకి నష్టమా, బీఆర్ఎస్కి నష్టమా? ఆమెను సస్పెండ్ చేయటం ద్వారా brs ఏం సాధించింది? ఒకటి, ఆమెను ఎందుకు బహిష్కరించలేదు? ఇప్పుడు నిన్న ఏంటంటే నిన్న బహిష్కరిస్తున్నారు అన్నారు.
అవును అవును
బహిష్కరణ కాస్త సస్పెన్షన్గా మారడం ఏంటి? ఇప్పుడు ఈటెల రాజేందర్కి ఒక న్యాయం, కవితకు ఒక న్యాయమా అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. అంటే బీసీలో అయితే బహిష్కరిస్తారా? సొంత సామాజిక వర్గం అయితే కేవలం సస్పెన్షన్తో సరిపెడతారా? గతంలో టీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయినటువంటి వాళ్ళు, సస్పెండ్ కాదు బహిష్కరణకు గురైన వాళ్ళు, బహిష్కరణ వల్ల ఆరేళ్ల పాటు ఇంకా ఆ పార్టీలో వీళ్ళకి సభ్యత్వం ఉండదు. అంటే కూతురని వెసులుబాట. ఇక్కడ ఒకటి, నిజంగా కూతురనే ప్రేమ ఉంటే కేసీఆర్ అసలు మరి ఢిల్లీ జైలు కిందకి వెళ్ళలేదు.
అవును
కవిత పార్టీ కార్యకలాపాలకి ఆమె మరి వ్యతిరేకంగా పాల్పడుతోంది అనుకుంటే ఆమె అవినీతి కుంభకోణంలో అరెస్ట్ అయినప్పుడు ఎందుకని సస్పెండ్ చేయలేదు? ఈ సస్పెన్షన్ నిజంగా కవిత అరెస్టు రోజు కనుక జరిగుంటే అబ్బో అసలు నిప్పులాంటి పార్టీ అనుకునేవాళ్ళు, అవినీతిని సహించడు కేసీఆర్ అనుకునేవాళ్ళు, కూతురు పైనే మరి వేటేశాడన్న మంచి పేరు వచ్చేది కదా. అంటే ఇప్పుడు ఈ సస్పెన్షన్ ద్వారా ఇచ్చిన సందేశం ఏంటి? ఇప్పటికీ తనేమంటోంది, మా నాన్న దేవుడు అంటోంది, దేవుడు చుట్టూ దెయ్యాలంటోంది.
అవును
రెండు సింక్ అవట్ల. దేవుడు ఉండేది దేవాలయంలో, దెయ్యాలు ఉండేది శ్మశానంలో. దెయ్యాలున్న చోట దేవుడు ఉండడు.
దేవుడి దగ్గరికి అసలు దెయ్యాలే రాలేవు కదా.
రావు. అవును.
అంటే ఇప్పుడు ఒక దెయ్యం పేరు బయట పెట్టింది హరీష్ రావు అని, ఇంకో దెయ్యం సంతోష్ అని. ఇప్పుడు హరీష్ రావు సంతోష్ని విమర్శిస్తే మీరు సస్పెండ్ చేసేస్తారా?
సార్ ఇంకొకటి, హరీష్ రావు సంతోష్ గారి వల్లనే అవినీతి జరిగింది అంటూ ఆవిడ క్లియర్ గా ఓపెన్ గా చెప్పారు. అంటే నాన్నగారికి తెలియకుండానే అవినీతి జరిగిందంటూ అని చెప్పొచ్చు అంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళ అన్నేమో కేటీఆర్ కేసీఆర్ ప్రియ శిష్యుడు హరీష్ రావు అన్నాడు. కేసీఆర్ శిష్యుడు హరీష్ రావు చూసారా అసెంబ్లీలో కాళేశ్వరం మీద ఎలా మాట్లాడాడో, ఆరు అడుగుల బుల్లెట్ అన్నాడు.
అవును.
ఇప్పుడు శిష్యులు అవినీతి గురువుకు తెలియకుండా చేస్తారా? అంటే ఇళ్లల్లో ఒకడు ఏంటంటే గుడిని మింగేవాడు ఒకడైతే గుళ్ళో లింగాన్ని మింగేవాడు ఒకడనమాట. మొత్తం తెలంగాణనే మింగేశారు. ఎందుకు ఇంకా ఇన్ని మాటలు ఎందుకు? వీళ్ళందరూ కూడా గుడినో గుళ్ళో లింగాన్నో కాదు, మొత్తం తెలంగాణనే మింగేశారనమాట. అంటే పది లక్షల కోట్ల అప్పుల్లో ఎందుకు మరి కూరుకుపోయింది? దగ్గర దగ్గర ఎనిమిది లక్షల కోట్ల అప్పులు అంటున్నారు. అంతకుముందు సంపన్న రాష్ట్రం ఏది తెలంగాణ అనేది విభజన జరిగిన నాడు వంద కోట్ల మిగులు బడ్జెట్తో ఏర్పడిన రాష్ట్రం, సంపన్న రాష్ట్రం. అలాంటిది ఎందుకు మరి ఏడు ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది? లక్ష కోట్లు ఇక్కడే కనపడుతున్నాయి.
అవును.
గోదాట్లో పోసారా? గోదాట్లో పోయిలా, వీళ్ళ నోట్లో పోసుకున్నారు. ఏది ఆ లక్ష కోట్లు వీళ్ళు ఆ కాళేశ్వరం కట్టింది నిజంగా రైతుల మీద ప్రేమతోనా? కుంగింది మూడు పిల్లర్లేగా అంటారు.
అవును.
ఇప్పుడు నీ ఇంటికి మూడు పిల్లర్లు కుంగితే ఆ ఇంట్లో నువ్వు ఉంటావా? అడిగే వాళ్ళకి మన ప్రశ్న, మన మీ ఇంటికి ఉన్నటువంటి దాంట్లో ఒక పిల్లరు గుంగినా నువ్వు బయటికి వెళ్ళిపోతావే, జీహెచ్ఎంసీ ఎమ్మటే ఖాళీ చేయమంటది కదా. మూడు పిల్లర్లే కదా ఇవి బాగు చేయించుకోవచ్చు కదా అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఇవాళ కుంగింది కాళేశ్వరం కాదు, కుంగింది తెలంగాణ, మొత్తం రాష్ట్రాన్ని కుంగగొట్టారనమాట. లక్ష కోట్లు ఇప్పుడు అదేంటి, అదొక వైట్ ఎలిఫెంట్. కాళేశ్వరం ద్వారా నీకు ఇప్పుడు ఇప్పుడు ఎన్నాళ్ళైనా కేసీఆర్ ఓడిపోయి రెండేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్లలో ముప్పై వేల కోట్లు దానికి పెట్టారు. దేనికి? కాళేశ్వరానికి. కాళేశ్వరం నిర్వహణకు అయ్యే ఖర్చే సంవత్సరానికి పదిహేను వేల కోట్లు, కరెంటు బిల్లే ఐదు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి అనమాట. ఒక తెల్ల ఐరావతం. అంటే ఇప్పుడు ఒకటి స్పష్టంగా ఆ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది, దాన్ని కాస్త పీసీసీ కమిషన్ అంటారు, N D R S national dam security authority. మరి ఆ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, సిబిఐకి ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఎంక్వైరీకి సిబిఐకి ఇస్తే Revanth Reddy B J P match fixing అంటారు.
అంటే అది కూడా brs బీజేపీతో విలీనం అవుతుందంటూ కూడా అంతకుముందు వార్తలు అయితే వినిపించాయి సార్. సో ఇప్పుడు ఒక ట్విస్ట్ ఇస్తూ సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్ట్ అప్పచెప్పడం వెనకాల సీఎం రేవంత్ రెడ్డి గారి రాజకీయ రాజకీయ వ్యూహం ఏమైనా ఉందంటారా?
ఇక్కడ వ్యూహాలు అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఎన్నికలప్పుడే వ్యూహం, రాజకీయం. ఇప్పుడు ఏంటి, ఇంకా సమీపంలో ఎన్నికలు ఏం లేవు, ఇంకా మూడేళ్ల తర్వాత ఎప్పుడో ఎన్నికలు వస్తాయి. మూడేళ్ల ముందు వ్యూహాలు పన్నుతారా? రద్దయిపోతాయి. కాకపోతే ఒకటి, అవినీతిలో కూరుకుపోయిన మాట వాస్తవం. కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ కేసు, అల్లుడేమో కాళేశ్వరం కేసు. మరి అసలు సారు పెద్ద సారు పెద్ద సారిగా మరి ఎన్ని కుంభకోణాలు. ఇప్పుడు ఇలా గుర్తేంటి కారా? కారుకి వీళ్ళు నలుగురు నాలుగు టైర్లు అంట. ఎవరు? హరీష్ రావు, కవిత, లేకపోతే హ్యాపీరావు, ఈ సంతోష్ రావు, కేటీఆర్. ఒక కారు ఊడిపోయిందా? అంటే ఇప్పుడు ఒకటి, మొన్నటిదాకా ఏమనుకున్నారు, అసలు ఇవాళ brs బతికి బట్టకట్టగలదా? రజతోత్సవ సభ నాడు ఏమని చెప్పాడు కేసీఆర్? అసలు ఎందుకని కేసీఆర్ దీనిపైన ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టలేదు? నిన్న మీటింగ్ పెట్టాడు, ఇవాళ ఒక మీటింగ్ పెట్టాడు. సస్పెన్షనే కాదు కదా, ఇక్కడ సమీక్ష అవసరం. కవిత లేవనెత్తినటువంటి అంశాలపైన ఒక్కళ్ళన్న స్పందించారా, మాట్లాడారా? రేవంత్ రెడ్డి శాసనసభలో చేసిన ప్రసంగంలో పేజీ నంబర్లతో సహా చెప్పాడు. Page sixty three, sixty four, sixty five, ninety five మొత్తం ఇలా ఉన్నాయి. హరీష్ రావు అసలు మరి పీసీ ఘోష్ దగ్గర ఒప్పుకున్నాడంట. ఎందుకు మీరు సంతకాలు పెట్టారు అంటే మామ ఒత్తిడి, మా బావమరిది ఒత్తిడి తట్టుకోలేక నేను సంతకం పెట్టానని తన నిస్సహాయత వ్యక్తం చేశాడు హరీష్ రావు అని చెప్పింది ఎవరు? ముఖ్యమంత్రి. చెప్పింది ఎక్కడ? శాసనసభలో. ఇంతవరకు హరీష్ రావు దాన్ని ఎందుకు ఖండించలేదు? సవాల్ ఎందుకు చేయలేదు? అది రుజువు చేస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా, అసలు నేను అసలు రాజీనామా చేస్తా సిద్దిపేట ఎమ్మెల్యేగా అని సవాల్ చేయొచ్చు కదా. ఇక్కడ మొత్తం సంతోష్రావు పాత్ర ఏంటి? కేటీఆర్ అసలు ఏంటి ఆయన? ఇప్పుడు ఆయన గీ గ్రీకు వీరుడా, లీకు వీరుడా? ఇప్పుడు ఆ లేఖ ఎవరు అసలు లీక్ చేశారు? ఒకటి మాత్రం వాస్తవం, ఏది?
సరే.
కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం కూతుర్ని బలి తీసుకుంటారా? ఇప్పుడు ఎంతమంది కూతుళ్ళు రాజకీయాల్లో లేరమ్మా. ఇప్పుడు కనిమొళి కరుణానిధి కూతురుగా మరి ఆమె అసలు జాతీయ స్థాయిలో ఆమె రాజకీయం, స్టాలిన్ ఇక్కడ రాష్ట్ర స్థాయిలో చేసుకుంటున్నారు.
అవును. అవును.
సుప్రియా సూలే శరద్ పవార్ కూతురు, ఆ బ్రహ్మాండంగా అక్కడ చేసుకుంటోంది.
షర్మిల.
ఎక్కడ? మహారాష్ట్రలో. మరి వాళ్ళకి ఒక పార్టీని మెయింటైన్ చేసుకుంటున్నారు, అటు జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ప్రియాంక రాహుల్ గాంధీ చెల్లెలు, వాళ్ళు మాత్రం అన్న చెల్లెళ్ళు కాదా?
చెల్లి రాజకీయాల్లోకి వస్తే అసూయపడే అన్ననేమని అనాలి? ఇక్కడే చూస్తున్నాం ఈ దౌర్భాగ్యం, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే చూస్తున్నాం. షర్మిలంటే జగన్మోహన్ రెడ్డికి జలసి, తనకన్నా బాగా మాట్లాడుద్ది, తనకన్నా జనంతో బాగా కనెక్ట్ అవుద్ది, మా నాన్నలాగానే రాజశేఖర రెడ్డిని తలపిస్తుందని నువ్వు అసూయ పడితే ఏమొస్తుంది? కవిత అంటే కేటీఆర్కి అసూయ, అసూయే వీళ్ళ నాశనానికి ప్రధాన కారణం అన్నమాట.
కారణం
ఏదైనా ఉండొచ్చు కానీ నీకు అసూయ మాత్రం ఉండకూడదు.
సార్.
అసూయ మనిషిని నిలువున కాల్చేస్తుంది, మనిషిని కాదు ఇప్పుడు పార్టీలను కాల్చేస్తుంది అనమాట.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.